తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిది ఇరవై ఐదు వచనం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మికయుంచువాడు సురక్షితముగా ఉండును. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మికయుంచువాడు సురక్షితముగా ఉండును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ కూడా ఈ రీతిగా తీసుకొచ్చి నీ పాద సన్నిధిని నా ప్రభువ మా స్తుతులు గైకున్నారు, మా ఒప్పుకోలు అంగీకరించారు, మా తీర్మానములను ఆశీర్వదించారు. మా దోషులన్నీ కూడా ఈ ఘడియ వరకు, ఈ క్షణం వరకు మా దోషములన్నీ నీ ముందు ఒప్పుకొని ఉండగా అవన్నీ కూడా నీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి మమ్మల్ని నూతనపరిచారు. నీ పరిశుద్ధ శరీర రక్తంలో తినత్రాగనిచ్చారు. అంతేకాదు ప్రభు, బీదలమైన మేము హృదయపూర్వకంగా అర్పించినది గైకొన్నారు, ఆశీర్వదించండి దేవా. ఇక మేము లేచి మా గృహములకు వెళ్ళక మునుపు, నీ పరిచర్యకు వెళ్ళక మునుపు దయచేసి మా అందరితో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం నజరేయుడగు యేసు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగము జ్ఞాని అయిన సొలొమోను పరిశుద్ధాత్మ ప్రేరేపితుడై పలికినటువంటి మాట. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మికయుంచువాడు సురక్షితముగా ఉండును అన్నాడు. భయము అనే దాని గురించి కొంచెం మనం ధ్యానిస్తే, మానవ జాతి పాపంలో పడకముందు భయము అనేది లేదు. పవిత్రమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును, పవిత్రమైన ప్రేమలో భయం ఉండదు అన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకసారి మీరు బైబిల్ ఉంటే తీయండి. కొంచెం ముందు మీకు కొన్ని రిఫరెన్స్లు చూపించి తర్వాత మీకు వివరిస్తాను. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి.
ప్రేమ
ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. ఆ మాటను గురించి ఎప్పుడన్నా ధ్యానించారా, ఎప్పుడన్నా ఆలోచించారా అని నేను మిమ్మల్ని అడగను. ఎందుకంటే మీలో చాలామంది అసలు ఆ పుస్తకమే చదవలేదని నా నమ్మకం.
అక్కడ దాకా పోరని నా గట్టి నమ్మకం. లేదు చదివినట్టయితే సంతోషం. లేదన్నా నువ్వు వాక్యం చెప్తుంటే మేము కూడా వాక్యం చదువుకుంటున్నాం ఈ మధ్యకాలంలో. బైబిల్ రెండుసార్లు పూర్తి చేశామంటే రెండుసార్లు కనీసం చదివితే రెండుసార్లు ఆ వచనం తగిలి ఉంటుంది మీకు. ఏందో చూద్దాం చూడండి. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. భయపడినవాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాట. సరే, ఇప్పుడు ఆ వచనాన్ని కొంచెం చూద్దాం. అసలు భయము దండనతో కూడినది. దండన అంటే శిక్ష. భయం అనేది ఒక రకమైన శిక్ష లాంటిది అంటున్నాడు. మానవజాతి నిర్మాణం జరిగినప్పుడు, ఆదాము హవ్వలను దేవుడు నిర్మించినప్పుడు వారికి ప్రేమ ఉంది, భయము లేదు. దేవుని ఎడల వారికి ప్రేమ ఉంది, భయము లేదు. దేవుడంటే ఒక నాన్న, ఒక తండ్రి, ఒక తల్లి, ఇక అన్నీ ఆయనే ఆత్మీయుడు, ఆయనే స్నేహితుడు, ఆయనే అమ్మ, ఆయనే అయ్యా. ఆదాము హవ్వలకి ఆయన ముందుకు వెళ్ళాలంటే అసలు భయపడరు. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తారు. ఆయన కూడా ప్రతిదినం సాయంత్రం వేళ చల్లబూట వచ్చేవాడు. ప్రశాంత సమయంలో వచ్చి బిడ్డలతో కాసేపు కూర్చొని మంచిగా మాట్లాడి వాళ్ళతో కాసేపు కాలక్షేపం చేసి వెళ్ళేవాడు దేవుడు. చల్లబూట ఏదెను తోటలో ఆదాము దేవుని స్వరము విన్నాడు. ఆదామా నీవెక్కడ అన్నకాడ చల్లబూట అని రాస్తాడు. దేవుడు వద్దన్న పని చెయ్యక ముందు వరకు వాళ్ళకి భయము లేదు, ప్రేమ ఉండింది. ఎప్పుడైతే దేవుడు వద్దన్న పని చేశారో ప్రేమ స్థానములో భయం వచ్చింది. ఆదామా నీవెక్కడా అని దేవుని స్వరం ఎప్పుడైతే వినబడిందో, ఆదికాండం మూడు తొమ్మిది ఏమన్నాడు దేవుడు? దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటున్నా నేను. దిగంబరిగా ఉంటే ఎందుకు భయపడాలి? దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటిని. దిగంబరత్వం రెండు విధములండి, జాగ్రత్తగా వినండి. దిగంబరత్వం రెండు విధములు. ఒకటి, భౌతిక శరీరం మీద బట్టలు లేకుండా నగ్నముగా కనబడుట.
రెండవ దిగంబరత్వం ఆధ్యాత్మికమైనది, ఆత్మీయమైనది. ఈ ఆత్మీయ దిగంబరత్వం అనేది ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయములో ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయములో లవోదికయ సంఘపు దూతతో అంటున్నాడు, నీవు దిక్కుమాలిన వాడవును, దౌర్భాగ్యుడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకొని చున్నాను కొని ఉన్నానని నీవు అనుకొనుచున్నావు. నీ దిశమొల సిగ్గు కప్పునట్లు నా యొద్ద వస్త్రము కొనుమని చెప్తున్నాడు. తెల్లని వస్త్రములు ధరించుకోమంటున్నాడు. చూడండి ఒక్కసారి పద్దెనిమిదో వచనం మూడు పద్దెనిమిది
I promise you कि सब ठीक हो जाएगा। जब ज़िंदगी में कुछ बिगड़ा हो और कोई आके तुम।
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవును, దిక్ దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడునై ఉన్నావని ఎరుగక
మొదలుపెట్టాడు. దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక అన్నకాడు రౌండ్ కొట్టాలి. అసలు దిగంబరత్వం ఏంది అంటే, లవోదికలో ఉన్న సంఘపు దూత బట్టలు లేకుండా తిరుగుతున్నాడా? బట్టలు లేకుండా తిరగటానికి ఆయన ఏమన్నా, ఏమంటే ఈ మధ్యకాలంలో కొంతమంది సాధువులు కనపడుతున్నారు, ఒంటి మీద నూలు పోగు లేకుండా తిరుగుతున్నారు, వాళ్ళకందరూ సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తున్నారు. ఏమండి అట్లాంటిదేం కాదుగా. లవోదికలో ఉన్న సంఘపు దూత బట్టలు లేకుండా తిరుగుతున్నాడా? లేదే. కళ్ళు లేకుండా గుడ్డివాడై తిరుగుతున్నాడా? లేదే, చూస్తున్నాడే, వస్త్రాలు ఉన్నాయే. కానీ దేవుని దేవుడు అంటున్నాడు, నువ్వు గుడ్డివాడివి అండ్ ఒంటి మీద బట్ట లేకుండా దిగంబరంగా ఉన్నావు నువ్వు అంటున్నాడు. అంటే ఏ దిగంబరత్వం? ఆ దిగంబరపు సిగ్గు కప్పుకోవటానికి నా దగ్గర వస్త్రం తీసుకుంటున్నాడు. కింది చదువు.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేసి వేయబడిన బంగారమును
నీ దిశమూల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అన్నాడు.
నీకు
నీ దిశమూల సిగ్గు కనబడకుండునట్లు. అబ్బా, అంటే రెండు విధములైన దిగంబరత్వాలు ఉన్నాయి. ఒకటేమో భౌతికమైనది, రెండవది ఆత్మ సంబంధమైన దిగంబరత్వం. ఇక్కడ రెంటికి పరిష్కారం దేవుడే. అసలు ఈ వద్దన్న పని చేయకముందు ఈ గొడవే లేదు, ఏ దిగంబరత్వాన్ని గూర్చిన స్పర్శ వాళ్లకు లేదు. కానీ ఎప్పుడైతే వద్దన్న పని చేశారో అప్పుడు వాళ్ళ కళ్ళ ముందు రెండు దిగంబరత్వాలు కనపడ్డాయి. ఒకటి వాళ్ళ దేహము నగ్న దేహంగా కనపడింది. రెండవది దేవుని ముందు కూడా వాళ్ళు అవిధేయులైన పిల్లలై, దైవ వ్యతిరేకులై, దేవుని తృణీకరించిన వారై, దేవుని ప్రేమను సంశయించిన వారై, స్వీయ మహిమను కోరిన వారై అని చెప్పబడిన నేరాలన్నీ వచ్చేసినాయి వాళ్ళ మీదికి.
దాన్ని బట్టి వాళ్ళని వాళ్ళు చూసుకున్నప్పుడు సిగ్గేసింది. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెబుతా, ఇదంతా వేదాంతం మాట అన్నట్టు ఉంటుందిలే కానీ మీ భాషలోకి రావాలి, ఈజీగా మీ భాషలోకి వస్తాను నేను. తప్పు చేసి దేవుని ముందుకు వెళ్తామా? వెళ్తామా? పాపం చేసి ఏ ఫీలింగ్ లేకుండా దేవా వందనాలు స్తోత్రాలు అంటామా? ఏమనిపిస్తుంది? సిగ్గు అనిపించింది. మన మనస్సాక్షి మనల్ని గద్దించి సిగ్గు లేదా? ఇప్పుడు ఇప్పుడు ఏం చేసావు నువ్వు? మళ్ళీ ఏం ఎరగనట్టు నంగ వేషాలు వేస్తున్నావు నువ్వు. ఏం ఎరగని నంగనాచిలాగా వచ్చి స్తోత్రాలు చెబుతున్నావు, సిగ్గు లేదు నీకు? ఒప్పుకున్నావా? పశ్చాత్తాపడ్డావా? దాని గురించి ఇంత ఫీలింగ్ ఉందా నీకు? ఏం ఎట్లా ఉంది నీ పరిస్థితి అంటే మనస్సాక్షి గద్దించగానే మొహం జల్లదు. అందరూ పిలుస్తుంటారు, రా ప్రార్థన చేస్తుంటే మీరు చేయండి, కొంచెం మైండ్ బాగాలేదు, నేను తర్వాత చేస్తానని సర్దుకోవటమే. దేవుని ఎదుటకు రావడానికి సిగ్గుపడతాం, ఎందుకంటే మన ఆధ్యాత్మిక దిగంబరత్వం మనకు కనపడుతుంటుంది, అది దేవుని కూడా కనపడిద్దని మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ దిగంబరత్వాలు రెండు. ఒకటి దేహము, భౌతిక దేహ దిగంబరత్వం. రెండు ఆత్మ సంబంధమైన దిగంబరత్వం. ఆ ఆ పరిస్థితి ఎప్పుడైతే ఆదాముకు అర్థమైందో అది ఒప్పుకున్నాడు దేవుని ముందు. తోటలో నీ స్వరము విన్నప్పుడు నేను దిగంబరిగా ఉంటిని గనుక సిగ్గుపడ్డాను, భయపడ్డాను, దాక్కున్నాను అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నేను దిగంబరినయ్యా, సిగ్గుమాలిన స్థితిలో నేను ఉన్నాను అని నీవు అంటున్నావు. నీవు దిగంబరివని నేను కదా చెప్పాలి, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు అన్నాడు. అందుకైన నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగాను. అంటే ఎవరు తెలిపారు? నువ్వు దిగంబరివని ఆ వృక్ష ఫలములు తెలిపినాయి. అందుకే దానికి లింక్గా వచనం మాట్లాడుతున్నాడు. నేను తినవద్దని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు నీవు తింటివా? అది తింటే ఈ స్పర్శ వచ్చిద్దిరా, తినకపోతే ఆ స్పర్శ ఉండదు. అది తిన్నావా? తింటే నీకు అర్థమైద్ది ఆ సంగతి అంటే ఒప్పుకున్నాడు. అంటే నేను డైరెక్ట్గా తినలేదండి, మహాతల్లిని ఇచ్చావు కదా నాకు, వెళ్ళి కోసుకొని తిని ఆమె కొన్ని కాయలు తిని నాకు కూడా తీసుకొచ్చి పెట్టింది. ఇక భార్య కదా, ఆమెను ప్రేమించాలి కదా, మళ్ళీ నేను తినకపోతే మళ్ళీ ఆమె ఫీల్ అయ్యిద్ది. ఒకవేళ నువ్వేదన్నా శిక్షిస్తే ఆమె ఒక్కతే బలైపోవటం నాకు ఇష్టం లేదు, పోతే ఇద్దరం పోదాం, ఉంటే ఇద్దరం ఉందాం అనుకుని ఏదో తిన్నానండి కకుర్తిపడి. స్త్రీ నీవు నాతో నుండుటకు నాకు ఇచ్చిన స్త్రీ తెచ్చి నాకు ఇచ్చింది, నేను తిన్నానన్నాడు.
ఆమెను అడిగాడు, ఏమమ్మా నీకు తెలియదా అవి తినకూడదని? నాకు తెలుసండి, కానీ సర్పం నన్ను మోసం చేసింది. అర్థమైపోయింది హవ్వకు కూడా సర్పము మోసపుచ్చినదని. అదేంది వెంటనే ఎలా అర్థమైంది నీకు?